ఇప్పుడు ఇతనే డర్టీ, వీడో డర్టీ డర్టీ ఫెలో. నేను చెప్పేది, నీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని పరిష్కరించడానికి ఉంటాయి. నువ్వు ఎంతసేపటికి మీడియా సమావేశం పెట్టి ఒక పోర్టు మీద బురద చల్లి, ఇప్పుడు దాని అర్థమైంది, ఇప్పుడు అర్జెంటుగా పోర్టు వాడు ఇతనికి తృణోపనం ఇవ్వాలి, జరగాలి, ఎన్నికల దగ్గరికి వచ్చాయి కాబట్టి. ఎన్నికల దగ్గరికి వచ్చాయి కాబట్టి బ్లాక్మెయిల్ పాలిటిక్స్లో భాగంగా ఏమి నువ్వు ఎందుకు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకవేళ వాళ్ళు నిజంగా జరుగుతుంటే వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళావా? మేము ముందుగానే మాట్లాడాం, మీరు ఏదో కంటైనర్స్ని స్లోగా విత్డ్రా చేయాలనేటువంటి ఆలోచన ఉందంట, మీరు మెడ్రాస్కి కంటైనర్లు మారుస్తున్నారంట, మొత్తం ఇది దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఓన్లీ ఇది మామూలుగా డ్రై పోర్ట్గా మా డస్ట్ ఇదిగా మారేటట్టుగా ఉంది, కాబట్టి మీరు దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పి అడిగాం. వాళ్ళు హెడ్ ఆఫీస్తో మాట్లాడి మేము మొత్తం కూడా ఒక్కసారి తీయటం లేదు, ఆపరేషన్కి సంబంధించి వెజల్స్ ఇక్కడికి రావడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి మారుస్తున్నామని చెప్పారు. దానికి సంబంధించి ఎప్పటికప్పుడు వాళ్ళ సీఈఓతో మొట్టమొదటి దాదాపుగా ఒక నెల రోజుల క్రితమే ఈ చర్యలు తీసుకుంటున్నారన్నప్పుడు మాట్లాడాం. సోమిరెడ్డి పాపం ఈరోజు ఒక నెల రోజులు చూసి కలెక్షన్ కోసం వాళ్ళని బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడారు. నువ్వు దా దిశగా తీసుకున్నటువంటి చర్యలు ఏందో చెప్పు. వాళ్ళకి ఏమన్నా లెటర్ రాసావా? వాళ్ళతో ఏమన్నా మాట్లాడావా? వాళ్ళకి ఏమన్నా చెప్పావా? పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి ఇదిగో నేను మిమ్మల్ని బెదిరిస్తుండా, నేను ఉద్యమిస్తా, సేమ్ కార్బోర్డ్ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర దండినట్టుగానే వీళ్ళ దగ్గర దండడానికి చేసినటువంటి ప్రయోగం. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి ఏది మాట్లాడని అందుకే చెప్పా, రాజకీయాల్లో కిరాయికి అమ్ముడు పోతాను నేను, రాజకీయాల్లో కిరాయి రాజకీయాల్లో కిరాయికి కూడా పాల్పడవచ్చు, కిరాయి వ్యవహారాలు నడపచ్చు అని రుజువు చేసినటువంటి ఆ సిద్ధాంతాన్ని, కొత్త సిద్ధాంతాన్ని రుజువు చేసినటువంటి వాడు కిరాయి సోమిరెడ్డి.
సార్, అంగన్వాడీ కార్మికుల పట్ల మీ ప్రభుత్వ విధానం.
మామూలుగా అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి ప్రభుత్వం కూడా సానుభూతితో ఉంది. అందుకనే ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి మనం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇచ్చేటువంటి అన్నిటిలో కూడా గౌరవప్రదమైనటువంటి జీవితం జీతం ఇస్తున్నాం. మరలా జీతం పెంచాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. దాని మీద మీరు నమ్మండి, విశ్వసించండి అని ఉపసంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళకి అష్యూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. నేను కూడా కోరుకునేది ప్రతి ఒక్కరికి అంగన్వాడీల మీద అందరికీ సానుభూతి ఉంది కాబట్టి మొండి పట్టు పట్టాల్సినటువంటి అవసరం లేకుండా సామరస్యంగా ఈ సమస్యను పరిష్కరించుకునేదానికి అవకాశం ఉంది. పిల్లలు అల్లాడుతున్నారు కాబట్టి ఈ విషయం మీద మీరు మీ యొక్క గట్టిగా మీ యొక్క ఆలోచనని, మీ యొక్క విధానాన్ని ప్రభుత్వానికి తెలియజేశారు. కాబట్టి దయచేసి దాన్ని అంతటితో ఆపి ప్రభుత్వం ఏమి చెప్పిందో ఏమి ఇస్తుందనేటువంటి దానికి ఎదురు చూసి ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.